Hallelujah, hallelujah.
అందరికీ వందనాలండి. ఈరోజు 24వ తారీఖు బుధవారం ఉదయకాల సమయంలో దేవుడు అనుగ్రహించిన గొప్ప అవకాశమును బట్టి ఆయనకే ఘనత మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, మీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఉదయకాలం మొదలుకొని సాయంకాలం వరకు, సాయంకాలం మొదలుకొని ఉదయకాలం వరకు ప్రతిరోజు ప్రతి నిమిషము మీరు మమ్మల్ని కాపాడుతున్న విధానం బట్టి వందనములు తండ్రి. అలాగే రాత్రి తండ్రి నాయన చక్కటి నిద్ర అనుగ్రహించి ఇదిగో నాయన ఉదయకాల సమయంలోనే తండ్రి నిన్ను స్తుతించుకున్నట్టుకు మీరు మాకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి వందనాలు తండ్రి. అలాగే నాయన క్రీస్తు విదేశాల్లో ఉన్న క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూపులో ఉన్న ఆత్మీయ సహోదరి సహోదరుని జ్ఞాపకం చేసుకోండి. అలాగే ఎక్కుజాముని దేవుని వాక్య ధ్యాన పరిచర్యలో ఉన్న సహోదరి సహోదరుని జ్ఞాపకం చేసుకోండి. అలాగే నాయన మహిమగల క్రీస్తు ప్రార్థనా మందిరంలో ఉన్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. నాయన ఎవరైతే సత్యవాక్యమును సరిగా విభజించి ఉపదేశిస్తూ వాక్యానుసారంగా బ్రతుకుతున్నారో వారందరూ దీవించండి, ఆశీర్వదించండి. అలాగే లోకంలో పాపములు కొట్టుకుపోతున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి నాయన నిజమైన తండ్రి నాయన దేవుని తెలుసుకున్న భాగ్యం వారికి దయచేయండి. అలాగే ఆకలితో వారికి, అలాగే తండ్రి సరైన తండ్రి నీడలేని వారికి, వస్త్రం లేని వారికి తండ్రి మీరే ఎవరొకరు ప్రేరేపించి వారికి ఆహారం పెట్టుటకును, వస్త్రం ఇవ్వటకును, నాయన నివాసం ఇవ్వటకును దయతో మీరే సహాయం దయచేయమని మా కొరకు త్వరలో రాని ఉన్న యేసుక్రీస్తు వరకు నామముని ప్రార్థన మనల్ని వేడుకొనిచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ మరొకసారి నా హృదయపూర్వక వందనములండి. దేవాది దేవుని మహాకృపను బట్టి దేవుడు అనుగ్రహించిన యొక్క సమయంలో ఆ దేవుడు రాత్రంతా కూడా చక్కటి నిద్రనిచ్చి మళ్ళీ ఉదయాన్నే లేచి ఆయన పాద సన్నిధికి వచ్చి ప్రార్థన చేయడానికి, వాక్యాన్ని చెప్పడానికి, వాక్యాన్ని వినడానికి దేవుడు మనందరికీ ఇచ్చిన అవకాశాన్ని బట్టి వందనములు. అదేంటంటే మేము మందిరానికి వెళ్ళలేదు కదా అని అనుకోవచ్చు, కానీ మీరు ఎక్కడ ఉండి, అది ఇంటి దగ్గర ఉన్నా, వేరే దేశంలో ఉన్నా, ఎక్కడున్నా మీరు వాక్యం వినబడేటప్పుడు కూర్చుని వాక్యం వినడానికి ఎప్పుడైతే ప్రయత్నం చేస్తారో అప్పుడు మీరు దేవుని సన్నిధిలో ఉన్నట్టే. ఈరోజు గుర్తుపెట్టుకోండి. సరే, ఈరోజు కూడా మనకి దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు. ఆ యొక్క వాక్యాన్ని మనం తీద్దాము. 91వ కీర్తన ఆల్రెడీ నేను చదువుకున్నది. 91వ కీర్తనలో నిన్న 1, 2 వచనాలు మనం ధ్యానించాము. 1, 2 వచనాలు. వచనాలు ఏమన్నా రాయబడింది చాలా జ్ఞాపకం చేసి అప్పుడు ఈరోజు 3 నుంచి వెళ్దాం. అంతవరకు మన సమయం ఉన్నంత వరకు దేవుడు ప్రేరేపించిన కొద్దీ, దేవుడు మనతో ఎంతవరకు మాట్లాడాలనుకున్నాడో అంతవరకు రోజు ధ్యానిద్దాము. కాబట్టి ఫస్ట్గా 91వ కీర్తన. ఈ కీర్తన గురించి మీకు ఆల్రెడీ చెప్పాను. ఎవరన్నా బాధలో ఉన్నా, కష్టంలో ఉన్నా, సమస్యలో ఉన్నా, ఇబ్బందుల్లో ఉన్నా, ఇరుకుల్లో ఉన్నా ఎక్కువ చదివే కీర్తన.
ఈ కీర్తన చదివేటప్పుడు దేవుడు మన పక్కన ఉన్నాడు అనే ఫీల్ వస్తుందని కూడా చెప్పారు మీకు. ఇది మటుకు గుర్తుపెట్టుకోండి, ఈరోజు గుర్తుపెట్టుకోండి. చదువు. మహోన్నతుని చాటు నివసించేవాడే, సర్వశక్తిని నీడను విశ్రమించేవాడు. ఆయనే నా ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకున్న నా దేవుడని నేను యెహోవాను గురించి చెప్పుచున్నాను. Good, right. తర్వాత మూడవ వచనం చదువుతున్నారంటే చాలా జాగ్రత్తగా ఈ మాటలు మనం పరిశీలన చేయాలి. ఎందుకంటే మాటల్లో చాలా శక్తి ఉంది, ఈ మాటల్లో చాలా బలం ఉంది, ఈ మాటల్లో చాలా ధైర్యం ఉంది. నా ప్రియ సహోదరి సహోదరులు, చాలా జాగ్రత్తగా ఈ మాటలు మనం ధ్యానించడానికి ఎక్కువగా ప్రయత్నించేద్దాము. వేరే ఆలోచనలు కానీ ఈ మాట వినేటప్పుడు అది ఇప్పుడు లైవ్లో వినవచ్చు, లేదా తర్వాత యూట్యూబ్లో పెట్టిన తర్వాత, ఎక్కువ శాతం యూట్యూబ్లో పెట్టిన తర్వాత వింటారు. ఎందుకంటే అప్పుడు వాళ్ళకి ఆ టైంలో ఎప్పుడు కుదురుతుందో అప్పుడు పెట్టుకుని చూడడానికి అవకాశం ఉంటుంది కనుక. రైట్, ఇప్పుడు మూడో వచనం చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి. వేటగాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించెను, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. ఆయన తన రెక్కల కింద నిన్ను కప్పును, ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయము కలుగును. ఆయన సత్యమును కేడమును ఢాలునై ఉన్నది. రెండో వచనాన్ని రోజు ధ్యానిద్దామండి. ఇక్కడ ఏం మాట్లాడుతున్నారు ఈ భక్తుడు? ఏం మాట్లాడుతున్నాడు? చాలా జాగ్రత్తగా పరిశీలన చేస్తే ప్రేమ దేవుని వల్ల మనల్ని మృంగుదమా అని, ఎప్పుడు మృంగుదుమా అని, అవకాశం దొరికినప్పుడల్లా మింగేద్దామని అపవాదిగా తిరుగుతున్నాడండి. అపవాదిగా ఎలా తిరుగుతున్నాడంటే, ఒకసారి వేరే చోట తీసుకొస్తాను. ఎక్కువగా అటు ఇటు తిప్పకుండా మనం దీనికి లింక్ అయిన ఆ వచనాన్ని చదువుకుందాము, మనం బాగా అర్థమవుతుంది. పేతురు గారు లెటర్ రాస్తూ సంఘానికి ఆయన ద్వారా దేవుడు మాట్లాడుతున్న ఒక అమూల్యమైన సంగతి ప్రియమైన దేవుని వల్ల పేతురు గారు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 8వ వచనాన్ని ఒకసారి చదువుదాం. ప్రియమైన దేవుని వల్ల పేతురు గారు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 8వ వచనం. నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరు మృంగుదునా అని వెతుకుచూ తిరుగాడుచున్నాడు. ఈ పాయింట్ మీకు అర్థం కావాలి. అక్కడ వేటగాని ఉరిలో నిన్ను తప్పించును. ఇంతకీ వేటగాడు ఎవరు?
వేటగాడు ఎవడు అని మీరు పరిశీలన చేయగలిగితే ఇక్కడ మనకి జవాబు దొరుకుతుంది. ఇక్కడ మనకి ఎవడు ఆ వేటగాడు అన్న విషయం మనకి అర్థమవుతుంది. మళ్ళీ చెప్తున్నాను, అక్కడ వేటగాని ఊరిలో నుండి నిన్నేం చేస్తాడంటే ఆయన తప్పిస్తాను, నాశనకరం తెగులు రాకుండా నిన్ను రక్షిస్తాను. Very good. ఇంతకీ వేటగాడు ఎవడు అనేది మనం జాగ్రత్త పరిశీలన చేస్తే ఇక్కడ పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 8వ వచనంలో అంటున్నాడు, నిబ్బరమైన బుద్ధి గలవారే మెలకువగా ఉండండి. అంటే వేటగాడి నుండి తప్పించబడాలి అని అంటే ఎలా ఉండాలంట? మెలకువగా ఉండాలంట. నిబ్బరమైన బుద్ధి అంటే బుద్ధి బాగుండాలి, దొంగ బుద్ధి కాదు, స్వార్థ బుద్ధి కాదు, ఇంకా బాగా చెప్పాలంటే నటించే బుద్ధి కాదు, స్థిరమైన బుద్ధి, నిబ్బరమైన బుద్ధి. నా ప్రియ సహోదరి సహోదరులు, ఈరోజు క్రైస్తవులు ఒరిజినల్గా ఉండాలండి. ఒరిజినల్, డూప్లికేట్గా ఉంటేనండి అది కొన్ని రోజులు మెరుస్తుంది తప్ప, ఒరిజినల్ కంటే బాగా మెరుస్తుంది. కానీ తర్వాత మీరు బాగా ఆలోచించండి, బంగారం ఒరిజినల్, ఈ ఒరిజినల్ బంగారానికంటే కూడా 1 గ్రామ్ గోల్డ్ అని ఉంటుంది, మీకు బాగా తెలుసు. ఈ ఒరిజినల్ బంగారం కంటే కూడా 1 గ్రామ్ గోల్డ్ బాగా నైసీగా చేస్తారు కనుక, బాగా పాలిష్ పెడతారు కనుక, ఈ బంగారం కంటే కూడా ఆ 1 గ్రామ్ గోల్డ్ బంగారం మెలమెల మెరిసిపోతుంది అనమాట. అంటే ఒరిజినల్ కంటే డూప్లికేట్ మెలమెల మెరిసిపోతుంది. ఇక్కడ కూడా క్రైస్తవులు అలా ఉన్నారు. ఒరిజినల్ కంటే, ఒరిజినల్ క్రైస్తవుడి కంటే డూప్లికేట్ క్రైస్తవుడు ఎగిరెగిరి పడుతూ ఉంటాడు. నేను ప్రార్థన చేస్తున్నాను, ఎవరిలా పరిశీలన, నేను వారానికి 2 సార్లు ఉపవాసం అంటే డబ్బా కొట్టుకుంటారనమాట. అంటే నా అంత భక్తిపరుడు లేడు, ఇంకా బాగా చెప్పాలంటే నా అంత రోషము గలవాడు లేడు, ఉండడు, నాకు నువ్వు ఎదురుపడిన సమాధానం చెప్పలేవు అని ఆ అనకూడని మాటలు, నోటి నుంచి రాకూడని మాటలు, నేనే గొప్ప అనే మాట దేవుడు రానివద్దంటాడు. అది గర్వం. అలాంటి గర్వపు మాటలు డూప్లికేట్ ఎగిరెగిరి పడుతుందన్నమాట ఈ యొక్క 1 గ్రామ్ గోల్డ్లా. కొన్ని రోజులు పోయేసరికి ఆ 1 గ్రామ్ గోల్డ్ ఏమవుతుందట? ఆ మెరుగుపోతుంది, ఆ అందం పోతుంది, మాడిపోతుంది. ఇక్కడ ఈ డూప్లికేట్ కూడా ఎగిరెగిరి పడతాడు. ఇప్పుడు ఎగిరెగిరి పడతాడు, తర్వాత ఇంకా నీ నోట మాట రావడానికి కూడా, నువ్వు దేవుని వాక్యం చెప్పడానికి కూడా పనికిరాని వాడికి అయిపోతావు. కాబట్టి ఇప్పుడు కూడా ఒరిజినల్, నువ్వు ఒరిజినల్ ఉండాలంతే. నువ్వు ఒరిజినల్గా ఉండడం వలన నీ జీవితానికి లాభం. ఒరిజినల్ క్రైస్తవులుగా ఉండాలి. ఇక్కడ అంటున్నాడు, ఇదిగో నువ్వు వేటగాని తప్పించబడాలంటే నువ్వు ఎలా ఉండాలి? నిబ్బరమైన బుద్ధి, స్థిరమైన బుద్ధి కలిగిన వారై ఉండి మెలకువగా ఉండుడి. తర్వాత మీ విరోధి అయిన అపవాది. ఇది వేటగాడు ఎవడంటే అపవాది. అపవాదికి మరో పేరు ఉంది. అక్కడ రెండేసి పుట్టినోట్లు ఏమని పెట్టాడు చూడండి. రెండేసి పుట్టినోట్లు ఏమని పెట్టాడు? సాతాను. ఇప్పుడు వేటగాడు ఎవరు? సాతాను, దెయ్యంగాడు. అంటే దెయ్యంగాడు నిన్నేం అనుకుంటున్నాడు? వలేసి పట్టుకుని లాగేసి బుట్టలు వేసేసుకోవాలనుకుంటున్నాడు. వలేసి నిన్ను పట్టి బుట్టలో వేసేసుకోవాలనుకుంటున్నాడు. అలాంటి అపవాదిగాడి చేతిలో నుంచి నిన్ను తప్పించాలి, తప్పిస్తాడు. అదే 97వ కీర్తన యొక్క సారాంశము. చూడండి, ఇక్కడ మాట చూసి చదివేసుకుని అప్పుడు అక్కడికి వెళ్ళిపోతాము. నిబ్బరమైన బుద్ధి గలవారే మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహమువలె ఎవరిని మ్రింగుదునా అని వెతుకుచూ తిరుగులాడుచున్నాడు. వెతుకుచూ తిరుగులాడుచున్నాడు. నువ్వేమైనా దేవునికి అయిష్టమైన కార్యాలు చేయాలనుకున్నావేమో, వెంటనే వాడికి అర్థమైపోద్ది, నీ చేత చేయించేస్తాడు, నిన్ను బుట్టలు పెట్టుకుని పోతాడు. ఎప్పుడు నువ్వు దేవునికి వ్యతిరేకమైన పని చెయ్యాలన్న ఆలోచన నీలో పుట్టించినప్పుడు. ఏంటయ్యా దేవుని పని వ్యతిరేకం, దేవునికి వ్యతిరేకమైన పని ఏంటి అని ఒకసారి మీరు ఆలోచిస్తేనండి, నువ్వు లేచిన వెంటనే దేవుడికి ప్రార్థన చేయకపోవడమే దేవునికి వ్యతిరేకమైన పని, ఖచ్చితంగా చెప్తున్నాను. నువ్వు దేవునితో సహవాసం చేయకపోవడమే దేవునికి వ్యతిరేకమైన పని. ఏమంటే ఆదివారం మందిరానికి వెళ్ళొస్తున్నాను, కుదిరితే శుక్రవారం కూడా వెళ్తున్నాను, ఎక్కడ ప్రార్థన పెడితే వెళ్తున్నాను, సరిపోతుంది కదండి. సరిపోదు, సరిపోదురా అన్నయ్య, సరిపోదు తమ్ముడు, సరిపోదు అక్క, సరిపోదు చెల్లి, సరిపోదు. నేను నా మనసులో ప్రార్థన చేసేసుకుంటున్నాను అంటారు కొంతమంది అక్కలు చెల్లెళ్ళు అన్నయ్యలు తమ్ముళ్ళు. నీ ఆదివారం మందిరానికి వచ్చేస్తారు కదండి బాబు. అంటే లేచిన వెంటనే ఇప్పుడు కూడానండి క్యాలెండర్ ఉంటుంది మా ఇంట్లోని, క్యాలెండర్ ఉన్న చోటకి వెళ్ళిపోయి ఈరోజు 24వ తారీఖు కదండి, 24వ తారీఖు అర్థం రాయబడి ఉంటుంది. ఇంకో నిన్ను దేవుడు ఆశీర్వదించును గాక అన్న మాట నేను విన్నానండి, చదివానండి, సరిపోద్ది కదండి, రోజు చదివేస్తాను కదండి. సరిపోదు బిడ్డ, ఖచ్చితమైన బోధ ఇది. నిన్ను అందరాలు ఎక్కించాలని కానీ నీ మెప్పు పొందాలని కానీ అనుకునే తాపత్రయం మాకైతే లేదు. ఎందుకంటే మేము మెప్పు పొందవలసినది దేవుని ఎదుట. దేవుడు మంచి మెచ్చుకోవాలి, బలా నమ్మకమైన మంచి దాసుడా, అదే కోరిక మాకు. మేము ఎప్పుడు కాదు, మేము ఎప్పుడైతే సరే మీరు ఏం చేసినా పర్లేదు, మీరు అది చేసేయచ్చు, ఇది చేసేయచ్చు, ఎలాగైనా రావచ్చు, ఎలాగైనా రావచ్చు. నో, అలాంటి బోధ ఇక్కడి మహిమగల క్రీస్తు ప్రార్థన మందిరంలోది కాదు. దయచేసి ప్రతి ఒక్కరిని కూడా ఆధ్యాత్మికంగా, ఆత్మీయంగా ఉన్నతమైన శిఖరాలకు ఎక్కించడానికే దేవుడు ఇక్కడ మమ్మల్ని నిలబెట్టాడంటే నిలబెట్టాడు. కాబట్టి ప్రేమ దేవుని వల్ల మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మిమ్మల్ని మింగడానికి అపవాదిగాడు గర్జించు సింహం వలె తిరుగుతున్నాడట. వాడే వేటగాడు. నువ్వు ఎప్పుడైతే దేవుని యందు భయభక్తులు కలిగి బ్రతుకుతావో, ఎప్పుడైతే దేవుని యందు భయభక్తులు కలిగి బ్రతుకుతూ దేవుని అధికారానికి నీ ప్రవర్తన అంతటి యందు ఒప్పుకుంటావో, అప్పుడు దేవుడు ఏం చేస్తాడో 91 కీర్తన 3వ వచనంలో. ఓకే, ఇప్పుడు మీకు అర్థమైంది కదా బాగా. అంటే మీరు రక్షింపబడాలన్నా, మీరు ఉన్నతమైన స్థాయిలో ఉండాలన్నా, మీరు ఆశీర్వదించబడాలన్నా, నీ కుటుంబ సమస్యలు పోవాలన్నా, నీకు స్వస్థత రావాలన్నా, నీ భర్త బాగుపడాలన్నా, నీ భార్య బాగుపడాలన్నా, నీ యొక్క పిల్లలు నీ మాట వినాలన్నా, నీ కుటుంబం అంతా చక్కగా ఉండాలన్నా, నువ్వు చేయవలసింది ఏంటంటే ఆయనతో సహవాసం. ఈ సందర్భంగా మరొక మాట చెప్తున్నారండి. ఒకవేళ ఎవరైనా భర్తలు భార్య మీ మాట వినకపోతే, మీరు మందిరానికి వెళ్తారంటే వెళ్ళొద్దంటే మీరేం చేయాలట? మోకరించి ప్రార్థన చేయాలి. భర్తలకి విషయం, ఎందుకంటే మీకు ఆశ, దేవుని మందిరానికి వెళ్ళాలని ఆశ, దేవుని వాక్యం వినాలని ఆశ, ఆశను అడ్డగిస్తున్నారు నీ భార్య. భార్యని ఏమనుకో, భార్యని ఏం తిట్టకు. నువ్వు దేవునికి ప్రార్థన చేయాలి, తండ్రి నా భార్య మనసు మార్చు. జరుగుతుందంటే అంటే జరిగి తీరుతుంది. నువ్వు మరి ఇంట్లో ఎలా ఉండాలి అంటే దేవునికి నచ్చినట్టుగా ఉండాలి. బైబిల్లో చక్కటి మాట ఉందండి, ఓ భార్య ఏదో భర్త, నీ ప్రవర్తన బట్టి నీ భార్యను మార్చుకోవచ్చు, నీ భర్తను మార్చుకోవచ్చు, నీ పిల్లలు మార్చుకోవచ్చు. కాబట్టి మీరు దేనికి భయపడకండి భర్తలారా. ఇప్పుడు భార్య, నీ భర్త నీ మాట వినట్లేదని భయపడద్దు. నీ భర్త చెడు వ్యసనాలతో కావచ్చు, లేకపోతే ఏవే వాటితో కావచ్చు, నిన్ను బాధ పెట్టే పనులు చేస్తున్నాడేమో, అతని దగ్గర ఏమనుకో. నువ్వు నీ గదిలోకి వెళ్ళి మోకరించి ప్రార్థన చేయి, తండ్రి నా భర్త మనసు నువ్వే మార్చగలవు తండ్రి, నా భర్త హృదయం నువ్వే మార్చగలవు తండ్రి. ఎందుకంటే ఆయనే హృదయాలు మార్చగలిగిన వాడు, మెత్తలు మార్చగలిగిన వాడు ఆయనే, కఠినము చేయగలిగిన వాడు కూడా ఆయనే. కాబట్టి మీరు దేవుని వల్ల మీరు ఎలాంటి సమస్య ఉన్నా, ఎలాంటి ఇబ్బంది ఉన్నా భయపడద్దు. ఎందుకంటే నువ్వు దేవుని నమ్ముకున్నావు కనుక, దేవుని మీదే నువ్వు ఆధారపడ్డావు కనుక దేవుడు ఏం చేస్తాడంటే వేటగాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించెను, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయము కలుగును. ఏంటండి ఆయన రెక్కల కింద నన్ను కప్పును అంటున్నాడు? ఏంటి అంటే చూడండి, కోడె తన పిల్లలు కాకి ఎత్తుకుపోద్దేమని చెప్పేసి, గద్దలు ఎత్తుకుపోద్దేమని చెప్పేసి అవి వస్తున్నప్పుడు వాళ్ళకి తెలుసు, దానికి తెలుస్తుంది. అప్పుడు తన రెక్కలు ఇలా చాపితే రెక్కల కిందకి వెళ్ళిపోతాయి. అప్పుడు ఇలా మూసేసుకుంటుంది అనమాట. ఆ వేటగాని నుంచి పడకుండా, ఆ యొక్క గద్ద బారి పడకుండా. అలాగే నీ తండ్రి, నా తండ్రి, మన తండ్రి అయిన దేవుడు కూడా మనల్ని కూడా తన రెక్కల చాటు వల్ల కాపాడుతున్నాడు. నీకు అర్థం కావాలి. ఈ రోజు కాదండి, తల్లి గర్భములో నువ్వు పిండముగా రూపింపక మునిపే ఆయన ప్రొటెక్షన్ మనకు ఉంది. ఆయన వాళ్ళు కాపాడుతున్నాడు అండి, ఆయన వాళ్ళు కాపాడుతున్నాడు. ఇది చాలా మందికి అర్థం కావట్లేదు. ఆయన కాపాడుతున్నాడు, నిన్ను రక్షిస్తున్నాడు, నీకు ప్రతిరోజు కూడా ఆయన తోడుంటున్నాడు అండి. ఆయన అంత గొప్పవాడని భక్తుడు చెప్తున్నాడు. మరి ఆ సాక్ష్యం నువ్వు చెప్పగలవా? తమ్ముడు, అన్నయ్య, చెల్లి, అక్క, మీరు సాక్ష్యం చెప్పగలరా? మీరు నా దేవుడు గొప్పవాడు అనే మాట మీ నోట రాగలరు. ఇక్కడ అంటున్నాడు ఆయన, ఆయన గొప్పవాడు, నేను యెహోవాను గురించి చెబుతున్నాడు పై వచనంలో. కింద వచనంలో వచ్చేసరికి ఆయన మాట, ఆయన వేటగాని ఊరిలో నుండి ఏం చేస్తాడట? నిన్ను తప్పించిన, నన్ను తప్పించును. రెండో మాట, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును, నన్ను రక్షించును, నిన్ను రక్షించును. ఎంత అద్భుతమైన మాట ప్రేమ దేవుని వల్ల. నిజంగా ఈ మాట చదువుతుంటే ధైర్యం వస్తుందండి. మరి వింటున్న మీకు ఈరోజు ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో బలమైన మాట మాట్లాడుతున్నాడు కదండి, ధైర్యాన్ని ఇచ్చే మాట మాట్లాడుతున్నాడు కదండి. దేవునికి మహిమ కలుగును గాక. ఎస్, దేవుడు చాలా గొప్పవాడు ప్రేమ దేవుడు. గొప్పతనం, ఆయన గొప్పతనం ఎక్కడ కనిపించాలంటే మనం బ్రతుకుతున్న బ్రతుకులో కనిపించాలి. ఇది అనేక మాదిరికరంగా ఉండాలి. అట్టి రీతిగా మీరు, నేను ఈ వాక్యాన్ని ఎవరైతే వింటున్నారో, కొద్ది మంది వింటారండి, కొద్ది మందే. ఆ కొద్ది మందే మార్పు వస్తే అనేక మంది దేవుళ్ళకి వస్తారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ మాటలు ఎవరికైతే వినబడుతున్నాయో విన్న ప్రతి ఒక్కరు కూడా విన్న ప్రతి మాట హృదయమనే పలక మీద భద్రం చేసుకుని, మరి ముఖ్యంగా వాటి ప్రకారం బ్రతకడానికే మీరు సిద్ధపడాలి, బ్రతకాలి. అట్టి బ్రతుకు బ్రతికిన ప్రతి కుటుంబాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. రేపు ఉదయకాల సమయం మనం కలుసుకుందాం. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, మీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఇదిగో ఇంతవరకు తండ్రి మీరు మాతో మాట్లాడి ఉన్నారు తండ్రి. ఇదిగో నిన్ను నేను కాపాడుతాను, వేటగాని ఊరిలో నేను రక్షిస్తాను, నాశనకరమైన తెగులు రాకుండా నేను కాపాడుతాను. నిజమే తండ్రి, మా జీవితంలో మాకు ఎన్నో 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 అపాయాలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ఇరుకులు, ఎన్నో సమస్యలు, కాబట్టి వాటి అన్నిటి నుంచి కూడా తప్పించి ఇదిగో ఈ రోజు ఉదయకాలం లేచి ఆనందంగా సంతోషముగా నీ స్తుతించుకునే భాగ్యం ఇచ్చావు తండ్రి. ఎంత గొప్ప ధన్యకరమైన జీవితం మాకు అనుగ్రహించావు తండ్రి. కాబట్టి ఈ మాట విన్న ప్రతి ఒక్కరి హృదయంలో కూడా వాక్యం ఫలింపు చేయండి. హృదయం పలకను భద్రం చేసుకుని వాటి ప్రకారం బతికే జీవితం ప్రతి ఒక్కరికి దయచేయమని. అలాగే తండ్రి, లోకంలో ఆకలితో ఉన్న వారికి ఆహారం పెట్టే విషయం, అలాగే తండ్రి నాయన వస్త్రాలు లేని వారికి వస్త్రాలు ఇచ్చే విషయం తండ్రి నాయన మీరు సహాయం దయచేయండి. ఇచ్చేవారు దీవించండి, ఆశీర్వదించండి. మిమ్మల్ని ఇంకా అనేకులకు తండ్రి నాయన ఆహారం పెట్టే స్థితిలో మమ్మల్ని పెట్టమని మా కొరకు త్వరలో రాని యేసుక్రీస్తు వరకు నీ నామమున ప్రార్థన మనం అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృపయు, పరిశుద్ధాత్మల సహవాసం ఎప్పుడును ఎల్లప్పుడూ సదాకాలము తోడై నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. రేపు ఉదయకాల సమయంలో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ మీ పనులు.